హైదరాబాద్ మదీనా సెంటర్లో Young Indian Blood Donors Club Kothagudem జిల్లా తెలంగాణ ఆధ్వర్యంలో Young Indian Blood Donors Club సేవా పురస్కారాలు 2025 ఎంతో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా బ్లడ్ ఎక్కువసార్లు అందించిన బ్లడ్ డోనర్స్ను సత్కరించి పురస్కారాలు అందించారు. ఈ సందర్భంగా పురస్కార గ్రహీతలు మాట్లాడుతూ, అన్ని దానాల్లో కల్లా రక్తదానం గొప్పదని, రక్తదానం వల్ల ఒక ప్రాణాన్ని కాపాడవచ్చు అని, బ్లడ్ డొనేట్ చేసేవాళ్ళు దైవంతో సమానమని అన్నారు. ఈ పురస్కారాలు అందుకోవడం చాలా ఆనందంగా ఉందని అందజేసిన క్లబ్ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ వ్యవస్థాపకులు, national president J Balu, general secretary G Satish, motor vehicle inspector chief advisor yes Venkatapullaiah తదితరులు పాల్గొన్నారు.
ఈ స్కీమ్ అభినందనీయం. తప్పకుండా సేవ చేయడం ఒకటే కాదు, చేసే వాళ్ళని గుర్తిస్తున్నారు. అంతకంటే ముఖ్యంగా సార్ అశోక్ రెడ్డి సార్కి చాలా ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్ తమరికి. ఎందుకంటే ఉన్నతాధికారులు అందరూ సమాజంలో జరిగే వాటిని ఎంకరేజ్ చేసే మనస్తత్వం చాలా మందికి ఉండదు. చాలా అతి కొద్ది మంది అధికారులు మాత్రమే వాళ్ళు హోదా, బిజీ షెడ్యూల్ అన్నీ వదిలేసి ఎవరైతే చిన్న చిన్న స్థాయిలో ఉండి ఈ సమాజంలో ఒక విధమైనటువంటి పాజిటివ్ నేచర్ని క్రియేట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళని అభినందించడానికి, ఎంకరేజ్ చేయడానికి, మోటివేట్ చేయడానికి టైం ఇస్తూ వస్తుంటారు. సార్ ఇందాక బాలు సార్ చెప్పినట్టుగా సజ్జనార్ సార్ కావచ్చు, రంగనాథ్ సార్ కావచ్చు, అశోక్ రెడ్డి సార్ కావచ్చు, ఇలా కొద్ది మంది అధికారులు వాళ్ళకు ఉన్నటువంటి హోదా, బిజీ షెడ్యూల్ పక్కన పెట్టి కూడా ఎంకరేజ్ చేయడం అనేది నిజంగా అభినందనీయం సార్. ధన్యవాదాలు సార్ ప్రత్యేకంగా. చాలా
అందరి తరఫున కూడా వారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండి వేల లక్షలాది మందికి, కోట్లాది మందికి ఇంకా సేవలు విస్తృతపరచాలని మనందరూ పెద్దవాళ్ళు అయితే ఆశిస్తూ చిన్నవాళ్ళ యొక్క అభినందనలు మనం తెలియజేయాలని కోరుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళం కూడా వారిని ఆదర్శం తీసుకుని ఇంకా మనం వారి స్ఫూర్తిని మనం సమాజంలో తీసుకోవాలని కోరుకుంటూ, వారి కన్న వారి కోరిక ఏంటి, ప్రతి ఇంట్లో రక్తదాత తయారు కావాలి. సో దాన్ని ఖచ్చితంగా మనందరూ మేము అక్కడ ఎక్కడికక్కడ మేము ప్రచారం చేస్తున్నాం. దీన్ని కూడా మీరందరూ కూడా ఇంకా ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వకంగా బాలు సార్కి మరియు వేదిక మీద ఉన్న ముందున్న పెద్దలు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అంటే ఎన్నో ఆర్గనైజేషన్ ఉన్నప్పటికీ నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. రక్తదానంలో చేసిన ఆర్గనైజర్స్కు సత్కారం ఎన్నోసార్లు చూశాను, కానీ బ్లడ్ డొనేషన్ చేసినటువంటి వాళ్ళని ఎక్కువసార్లు చేసిన వాళ్ళని గుర్తించి చేయడం అనేది రియల్లీ హ్యాట్సప్ సార్. ఎందుకంటే ఈ యొక్క స్ఫూర్తి తప్పకుండా డోనర్స్లో ఖచ్చితంగా వస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఇంత మంచి ఆర్గనైజేషన్, సిఐ గారు చెప్తున్నట్లు నిజంగా అన్ని దానాల్లో కన్నా విద్యాదానం, రక్తదానం అన్ని యొక్క ఫౌండేషన్స్ మీ అందరి కలయిక, పెద్దలు పుల్లయ్య గారు ఇలాంటి వారందరి కూడా, ఎందుకంటే ఈ రోజుల్లో ఈ స్వార్థపూరితమైన అంటే నా నా అనేటువంటి ఈ యొక్క సమాజంలో తల్లిదండ్రులనే పట్టించుకొని ఈ రోజుల్లో ఇలాంటి వారు ఇంకా ఉండడం వల్ల ఇంకా సమాజంలో కొంత మంచి అన్నది బతుకుతుందని చెప్పి మా ఆశ యొక్క అభిప్రాయం.
కార్యక్రమం ఇది కార్యక్రమం అనే కంటే ఇది అందరికీ ప్రాణం పోసే ఒక జీవితానికి సాగించడానికి ఇది ఒక గొప్ప లైఫ్ లీడ్ చేయటానికి ఇది ఒక వేదిక అని చెప్పచ్చు. ఇది కార్యక్రమం అని చెప్పే కంటే బాలు గారు ఇది స్థాపించడం అసలు ఏ ముహూర్తాన ఏ ఆలోచన ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, కానీ వాళ్ళ తండ్రి గారికి బాగాలేదన్నంత మాత్రాన చాలా మంది వెళ్ళి బ్లడ్ తీసుకొచ్చి చూపించేస్తారు. కానీ ఇది పెట్టాలి అన్న ఆలోచన రావటం నిజంగా చాలా గొప్ప విషయం.
I went through it when my father was in Hospital for the procedure. So ఈ నెట్వర్క్ ఇలా క్రియేట్ చేయడం అనేది అలాంటి టైంలో ఒక ఎస్ఓఎస్ కింద మనకు అందరికీ యూజ్ అవుతుంది. ఇంత సెల్ఫ్లెస్గా ఇంత కష్టపడి, I know the efforts you have to keep into creating this network. So ఇలా చేసినందుకు బాలు గారికి first of all congrats, great work sir. దీన్ని ఆబ్వియస్లీ మనం అందరం అప్రిషియేట్ చేస్తే అది ఒక ఇన్స్పిరేషన్ కింద ఉండి వేరే వాళ్ళు కూడా ఇట్లా చేయడానికి అది ఉపయోగపడుతుంది. So congrats sir, very happy to be here. And అట్లాగే పుల్లయ్య గారు కానీ, ఆర్ ఏడుకొండల గారు కానీ, కల్పన గారు కానీ, వీళ్ళు చేసిన సోషల్ వర్క్ అంతా నేను I truly inspired.
నాకు బాలన్న పరిచయం అయింది ఒక కరోనాకు ముందు ఒక 6 ఇయర్స్ నుంచి పరిచయం. అప్పటి నుంచి చూస్తున్నాను, ప్రతి ఇయర్ అన్న చేసే క్యాంప్స్ కానీ ప్రోగ్రామ్స్ కానీ యంగ్ ఇండియా ద్వారా ఇండియా వైజ్గా మొత్తం ఇప్పటికీ ఒక 40,000 మందికి పైగా రక్తదానం చేయించారని నాకు తెలుసు. కాబట్టి అందరూ ప్రతి ఇంటి నుంచి ఒక రక్తదాతను తయారు చేయాలని ఏ విధంగా మార్పు వచ్చిందో అది ప్రతి ఇంట్లో చేస్తున్నారా లేదా అనేది విధంగా మనం చూసుకోవాలి. అందరూ అడుగుతున్నారు రక్తం కావాలని, ఆయనకు వాట్సాప్ చేస్తారు, నాకు వాట్సాప్ చేస్తారు, నాలాంటి వాళ్ళందరికీ చేస్తున్నారు. కానీ వాళ్ళ ఇంట్లో ఎవరికి ముందుకు ఇవ్వడానికి రావట్లేదు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ ఇంటి వాళ్ళతో మార్పు రావాలి. ముందు మా ఇంటి వాళ్ళు దానం చేసి మిగతా వాళ్ళని అడగాలి మాకు కావాల్సిన గ్రూప్ కానీ ఏదైనా కానీ. కాబట్టి ఇక్కడికి వచ్చిన అతిథులకు, రక్తదాతలందరికీ నా యొక్క ధన్యవాదాలు. నా పేరు మహేందర్ రెడ్డి. నేను 138 టైమ్స్ SGB donation చేశాను.
తరఫున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you sir. ఈ ప్రధానంగా ఈ కార్యక్రమంలో మీరందరూ చేసే ఈ డెవలప్మెంట్ అంటే ఈ సామాజిక కార్యక్రమానికి ప్రోత్సహించడానికి ఈ వేసవి సీజన్ అనేది చాలా బిజీ షెడ్యూల్. హైదరాబాద్ నగరం దాదాపు 1.5 కోటి పైగా అనుకుంటే జలమండలి ఎండి గారి అశోక్ రెడ్డి గారి పరిధి ఔటర్ రింగ్ రోడ్ వరకు ఉంటుంది. ఈ టైం చాలా బిజీ షెడ్యూల్. దాదాపు 13,80,000 నల్లా కనెక్షన్స్ ఉన్నాయి. అదేవిధంగా దాదాపు 950 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో మొత్తం కూడా చూసుకోవాల్సిన బరువు బాధ్యతలు. హైదరాబాద్కి ఒక తల్లిదండ్రుల పాత్ర పోషిస్తున్నారు. తల్లి బిడ్డకు అంటే ఏం అన్నం ఆకలైనా నీళ్ళు కావాలన్నా ఏ విధంగా తల్లి చూసుకుంటారో ఆ విధంగా ఎనీ టైం అంటే సెవరేజ్ కావచ్చు, అదేవిధంగా తాగడానికి నీళ్ళు కావచ్చు, మనకు బ్లడ్ ప్రాణాధారం ఎట్లయినో వాటర్ కూడా మనకు ప్రాణాధారం, అంత ముఖ్యం. అంత బిజీ షెడ్యూల్లో ముందుగా అశోక్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమం ప్రోత్సహించడానికి వచ్చినందుకు వారికి ఈ సంస్థ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే వేదిక పైన ఉన్నటువంటి వివిధ సంస్థలు, వివిధ సామాజిక సంబంధించినటువంటి సామాజిక కార్యకర్తలు, పెద్దలు ఉన్నారు. వారందరూ కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, మీరు అందరూ కూడా తెలుసు. అయితే నేను చెప్పదలుచుకున్నది ఏమంటే, నాకు తెలిసినంత వరకు అమ్మ మనకు జన్మనిస్తుంది, కానీ బ్లడ్ దానం చేసి మీరందరూ కూడా చావు బతుకుల్లో ఉన్న వారికి పునర్జన్మనిస్తున్నారు. అమ్మ జన్మనిస్తే మీరు పునర్జన్మనిస్తున్నారు. భగవంతుడి లాంటి పాత్రలో మీరందరూ కూడా చాలా కీలకమైన పాత్ర పోషిస్తున్నారని నేను భావిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేపట్టి మన సామాజిక కార్యక్రమాలు మరింత ప్రోత్సహించే విధంగా, వేరే కార్యక్రమాలు చేపట్టే విధంగా ఆదర్శవంతంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు
ये है तो ताली बन जाए।
ये जो फिगर है ना, आसानी से नहीं आया है। जो 522 ना आसानी से नहीं आया, ठीक है। स्टार्टिंग में हमने किया है, 19 साल में पहला डोनेशन किया था और उसके बाद हम करते गए और हम हमारे पर्सनल लाइफ में, प्रोफेशनल लाइफ में, सोशल लाइफ में बिजी हो जाते हैं, तो हम डोनेट करना भूल जाते हैं। तो मेरा एक सजेशन है कि कोई भी गोल बनाना पड़ता है लाइफ में। जैसा मैंने अपना गोल बनाया है कि मैं वर्ल्ड में सबसे पहला डोनर बनूंगा, that is 1200 times, okay, 1200 times मेरा होने वाला है एट एज ऑफ 65। तो ये गोल सभी को बनाना चाहिए। तो यहाँ जितने भी जो डोनर है, जो पहली बार किया है, दो बार किया है, बार बार कर रहे हैं, तो मेरा सैल्यूट है उनको सबके लिए जो एक बार करते हैं। तो जो डोनेशन हम कर रहे हैं ना, होल ब्लड करते हैं, तो मैं अभी प्लेटलेट करना चालू कर दिया जो 15 दिन में कर सकते हैं, ठीक है ना। तो मैं
How difficult, ఎంత కష్టము మన జాబ్ని అక్కడ పక్కకు పెట్టేసి మార్నింగ్ వచ్చిన తర్వాత ఈవినింగ్ వరకు మన జాబ్ చేస్తూ తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలని ఉంటుంది ఎవరికైనా, ఎందుకంటే మళ్ళీ ఇంటి దగ్గర కూడా పనులు ఉంటాయి కదా. సో అది సోషల్ సర్వీస్ కోసం ఇలాంటి కార్యక్రమాలు మనం స్పెండ్ చేస్తున్నందుకు నిజంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. And congratulation to all the award winners first of all. So I congratulate each and every one. Even ఒక్కసారి రక్తదానం చేశారు, 100 సార్లు చేశారు, 200 సార్లు చేశారు, it doesn't matter. But me intention ఏదైతే ఉందో బ్లడ్ డొనేట్ చేయాలి అనే ఇంటెన్షన్ని నిజంగా అభినందించాలి. First you deserve for anything. Award is a small thing for you. Award is a ఒక చిన్న విషయం. అవార్డు ఇవ్వడం అనేది వాల్యూ లెస్. ఎంత అంటే మీరు వాల్యూ వెలకట్టలేని అంత సహాయం మీరు చేశారు. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, कभी कभी मुझे सोचना पड़ता, अरे इतना साइंटिस्ट है, वो रॉकेट साइंस में जा रहे हैं, मार्स को जा रहे हैं, क्यों ये ब्लड को तैयार कर लैबोरेटरी में क्यों नहीं बना रहे बोल के। अरे कर सकते हैं ना, इतना साइंस डेवलप हो गया, जीन थेरेपी आ गया, वो जीन में भी वो पूरा रिसर्च हो रहा है। అన్నిసార్లు మైండ్లో వచ్చి అరే ఇది ఒక్కటే అయితే అయిపోతుంది కదా, ఇంత కష్టం ఇంతమందికి అవసరం లేదు కదా, ఏ రక్తం కావాలంటే అదే ల్యాబ్లో ఇట్లా 5 నిమిషాల్లో తయారు చేసి ఇవ్వగలిగి వస్తే their life because shortage of blood. It's really pathetic. So 10,000 to 12,000 persons ఒక్క ఇండియాలో పర్ డే రక్తం సరిపోక రక్తం అందక చనిపోతున్నారు. You can imagine, it's not small number. Per day 10,000 to 12,000, 3 lakhs per month, per annum not less than 50 lakhs, 60 lakhs. అంతమందికి అంటే not only the accidents or something, different blood related డిసీజెస్తో చనిపోయిన వాళ్ళ సంఖ్య నా ఒక ఇండియాలో ఈ 140 కోట్లలో ఇందాక బాలు చెప్పినట్టుగా ఒక 10,000 మెంబర్స్ అయితే per day they are losing their life. So how important this. అందుకే నేను ఏమంటే మనం this is there is no substitute.
నిజంగానే ఒక 100 కోట్లు, ఒక 1000 క్రోర్స్ పెట్టేసి ఒక ల్యాబ్ పెట్టేసి తయారు చేయగలమంటే we can spend 1000 crores, there is no issue, government is ready to spend. But ల్యాబ్లో తయారు చేస్తే వచ్చేది కాదు, only it comes from the human being. That is also not unique blood group is there. There are many blood groups again, some rare. నా దగ్గర బ్లడ్ ఉంది బట్ నీ గ్రూప్ కాదు, it's not your group, so it's will not be suit for you. So అలా చూస్తే వెరీ కాంప్లికేటెడ్. సో దీనికి సబ్స్టిట్యూట్ ఏంటి అంటే ఓన్లీ హ్యూమన్ బీయింగ్ ఇంకో హ్యూమన్ బీయింగ్కి బ్లడ్ ఇవ్వాలి. ఎంతమంది రెడీగా ఉన్నారు? It's the biggest question now. So is in 10 years how many experiences Balu must have faced, I know, I can.
ప్రతి ఏటా ఉత్తమ సర్వీస్ చేసే వాళ్ళని ప్రోత్సహిస్తూ వాళ్ళ ద్వారా సహకారం తీసుకొని ఆ లక్ష్యాన్ని సాధించాలని మేము అనుకుంటున్నాం. ఈరోజు మా Young India Blood Donors Foundation ఆధ్వర్యంలో మహారాష్ట్ర నుంచి, నార్త్ ఇండియన్ కొన్ని రాష్ట్రాల నుంచి కూడా అవార్డ్స్ రావడం జరిగింది. మోర్ దెన్ 500, 500 కంటే ఎక్కువ డొనేషన్ చేసిన వాళ్ళు, అలాగే అత్యంత అరుదైనటువంటి బాంబే బ్లడ్ గ్రూప్ డొనేషన్ చేసిన వాళ్ళు, అలాగే అన్ని రంగాల నుంచి విభిన్న సర్వీస్ చేసిన వాళ్ళు అందరినీ ఈరోజు సన్మానం చేయడం జరిగింది. మా లక్ష్యం ఒక్కటే, ప్రతి ఇంట్లో రక్తదాతను తయారు చేయాలి, ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుటలో మీ అందరి సహకారం కావాలని కోరుకుంటూ మీ బాలు. Thank you. 36,000 units collected.
Please like, share, subscribe and comment G3 Media.